BJMS ప్రకాశం జిల్లా అధ్యక్షుడు నేను పల్లిబోయిన మధు యాదవ్. ఈరోజు పలనాడు జిల్లా నుంచి కొంతమంది మహిళలు BJMS గురించి తెలుసుకొని వారికున్న సమస్యల గురించి మాకు తెలియజేయడానికి ఇక్కడ రావడం జరిగింది ఒంగోలుకి. ఈరోజు వాళ్ళున్న గ్రామంలో కొంతమందికి ఈ రోజు వరకు నివాస స్థలం లేదని, కొంతమందికి పిల్లలకి యువతకు ఉద్యోగాలు లేవని, కొంతమంది మహిళలకు ఎంత శ్రమించినా కూలీ కూడా గిట్టుబాటు కావడం లేదు, మాకు ఉపాధి హామీ కింద ఏదైనా మీరు MSME స్కీమ్లో మాకు ఏదైనా రుణ సదుపాయం కల్పిస్తే మేము జీవనోపాధి కలిగించుకుంటాము, ఎల్లప్పుడూ మీ BJSM నమ్ముకొని మీ BJMS అనుకుంటామని చెప్పి ఈరోజు మహిళలందరూ చెప్పడం జరిగింది. వాళ్ళ ఆహ్వానాన్ని మన్నించి మేము వారి దగ్గర కొన్ని వివరాలు తీసుకొని వారికి తెలియజేస్తామని చెప్పాము.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ఆఫీస్కి పలనాడు జిల్లా నుంచి మహిళలు వచ్చారు. వాళ్ళ సమస్యలు ఏదో చెప్పారు, మాకు ఉద్యోగాలు లేవని, మీ నుంచి మాకు ఏదన్నా సహాయం కావాలని వాళ్ళు కోరుతున్నారు. ఇళ్ల స్థలాలని, ఉద్యోగాలని, ఉపాధి గురించి, దాని గురించి కూడా మాట్లాడాము. వాళ్ళ సమస్యలు మేము విని BJMS వారి నుంచి మాకు సహాయం కావాలని వాళ్ళు కోరుతున్నారు. రాష్ట్ర అధ్యక్షులు వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తాము.
నా పేరు ఏగమ్మ, మాది పలనాడు జిల్లా, మాది గోహనకొండ విలేజ్. మా సమస్యలు మేము నాయకుల దగ్గరకు వచ్చి చెప్పుకోవాలని, మేస్త్రి కాడికి వచ్చి మేము మా సమస్యలు చెప్పుకోవాలని, మాది మహిళా మండలం ఆడ మేము స్త్రీలు కాబట్టి మా బిడ్డలు చదువుకున్న వాళ్ళకి, మేము ఇల్లు లేని వాళ్ళకి మాకు అన్ని సమస్యలు చెప్పుకోవాలని మేము వచ్చాము. మీ అందరికీ నమస్కారం. అధ్యక్షుల వాళ్ళకి తెలియజేస్తున్నాం.